భగవద్గీత పద్నాలుగో అధ్యాయం. ఓం నమో భగవతే వాసుదేవాయ. అర్జున ఉవాచ పశ్యామి దేవాం తవ దేవదేహే సర్వాంస్తథా భూత విశేష సంఘాన్ బ్రహ్మానమీశం కమలాసనస్థం ఋషీం చ సర్వాన్ ఉరగాం చ దివ్యాన్. దేవదేవ, నీ దేహమందు సమస్తమైన దేవతలు, చరాచర భూతజాలమును సృష్టికర్తయు కమలాసనస్థునుడు అయిన బ్రహ్మను, సకల ఋషులను, సమస్తమైన సర్పములను చూస్తూ ఉన్నాను. అనేక బాహూదర వక్త్రనేత్రం పశ్యామి త్వాం సర్వతోనంతరూపం న అంతం న మధ్యం న పునస్థవాదిం పశ్యామి విశ్వేశ్వర విశ్వరూప. విశ్వేశ్వర, విశ్వరూప, అన్ని చోట్లను అనేకములైన బాహువులు, ఉదరములు, ముఖములు, నేత్రములు కలిగిన అనంత రూపునిగా నిన్ను కాంచుచున్నాను. నీ రూపమునకు మొదలు గాని, మధ్యము గాని, అంతము గాని నాకు గోచరించకున్నవి. కిరీటినం గదినం చక్రిణం చ తేజోరాశిం సర్వతో దీప్తిమంతం పశ్యామి త్వాం దుర్నిరీక్షం సమంతాత్ దీప్తానలర్ఘం ద్యుతిమప్రమేయం. కిరీటము, గద, చక్రము గలవానిగా, అంతటను ప్రకాశించుచున్నవానిగా, తేజోమయునిగా, చూడశక్యము కానివానిగా, ప్రజ్వలించటి అగ్ని సూర్యుల ప్రకాశము గలవానిగా, అప్రమేయునిగా నిన్ను సకల ప్రదేశములందు గాంచుతూ ఉన్నాను. త్వమక్షరం పరమం వేదితవ్యం త్వమస్య విశ్వస్య పరం నిధానం త్వమవ్యయః శాశ్వతధర్మగోప్త సనాతనస్త్వం పురుషో మతో మే. నీవు అక్షర స్వరూపుడవు, పరమాత్మవు, తెలియదగినవాడవు, ఈ విశ్వమునకు పరమా ఆశ్రయుడవు, శాశ్వత ధర్మ రక్షకుడవు, అవ్యయుడవు, సనాతనుడైన పురుషుడవు అని నా అభిప్రాయము. అనాది మధ్యాంతమనంత వీర్యం అనంత బాహుం శశి సూర్యనేత్రం పశ్యామి త్వాం దీప్తహుతాశవక్త్రం స్వతేజసా విశ్వమిదం తపంతం. ఆది మధ్యాంతరహితునిగా, అనంత వీర్యవంతునిగా, అనేక హస్తములు గలవానిగా, చంద్ర సూర్యులు నేత్రములు కలవానిగా, ప్రజ్వలించు అగ్ని వంటి ముఖములు కలవానిగా, ప్రకాశము చే విశ్వమంతటినీ దీప్తిమంతము చేయవానిగా నిన్ను గాంచుచున్నాను.
ద్యావా పృథివ్యోరిదమంతరం హి వ్యాప్తం తయేకేన దిశశ్చ సర్వాః దృష్ట్వాద్భుతం రూపముగ్రం తవేదం లోకత్రయం ప్రవ్యధితం మహాత్మన్. మహాత్మా, భూమి ఆకాశముల మధ్య ప్రదేశమును దిక్కులన్నీ నీచేతని పరివ్యాప్తమై ఉన్నవి. అద్భుతమైనట్టి భయంకరమైనట్టి నీ రూపమును చూసి మూడు లోకములు మిగుల భీతిని పొందుతూ ఉన్నాయి. అమీహి త్వాం సురసంఘా విశంతి కేచిత్ భీతాః ప్రాంజలయో గృణంతి స్వస్తిత్యుక్త్వా మహర్షి సిద్ధసంఘా స్తువంతి త్వాం స్తుతిభిః పుష్కలాభిః. దేవతా సమూహములన్నీ నీలో ప్రవేశించి ఉన్నవి. కొందరు భీతి చెందిన వారై చేతులు జోడించి స్తుతించుచున్నారు. మహర్షుల సిద్ధుల సమూహములు స్వస్తి పలుకుతూ అనేక స్తుతులచే నిన్ను ప్రార్థిస్తూ ఉన్నారు. రుద్రాదిత్యా వసవో ఏ చ సాధ్యా విశ్వే అశ్వినౌ మరుతశ్చోస్మపాశ్చ గంధర్వయక్ష అసుర సిద్ధ సంఘాః వీక్షంతే త్వాం విస్మితాశ్చైవ సర్వే. రుద్రులు, ఆదిత్యులు, వసువులు, సాధ్యులు, విశ్వే దేవతలు, అశ్విని దేవతలు, వాయుదేవతలు, పితృదేవతలు, యక్షులు, గంధర్వులు, అసురులు, సిద్ధులు మొదలగు వారందరూ ఆశ్చర్యమును పొందిన వారై నిన్ను గాంచుచున్నారు. రూపం మహత్తే బహువక్త్రనేత్రం పశ్యామి రూపం మహత్తే బహువక్త్రనేత్రం మహాబాహో బహుబాహోరుపాదం బహూదరం బహుదంష్ట్రాకరాలం దృష్ట్వా లోకాః ప్రవ్యథితాస్తదాహం. కృష్ణ, అనేక ముఖములు నేత్రములు కలిగినట్టు, అనేకములకు బాహువులు, ఊరువులు, పాదములు కలిగినట్టు, అనేక ఉదరములు కలిగినట్టు, అనేక కోరలచే భయంకరమైనట్టు అగు నీ అద్భుత రూపమును చూచి జనులందరూ భయపడుచున్నారు. నేను అలాగే భయపడుచున్నాను. నభః స్పృశం దీప్తమనేకవర్ణం వ్యాత్తాననం దీప్త విశాలనేత్రం దృష్ట్వా హి త్వాం ప్రవ్యధితాంతరాత్మా ధృతిం న విందామి శమం చ విష్ణు. శ్రీకృష్ణ, గగనము నంటి ఉన్నవాడు, ప్రకాశించు అనేక వర్ణములు కలవాడవు, తెరిచిన నోళ్లు కలవాడవు, ప్రజ్వలించడి విశాలమైన నేత్రములు కలవాడు అగు నిన్ను చూచి నా మనస్సు భీతి చెందినదై ఉన్నది. నేను ధైర్యమును శాంతిని పొందలేక ఉన్నాను. దంష్ట్రాకరాలాని చ తే ముఖాని దృష్ట్వైవ కాలానల సన్నిభాని దిశో న జానే న లభే చ శర్మ ప్రసీద దేవేశ జగన్నివాస.
కోరల చేత భయంకరమైన ప్రళయాగ్నిని బోలిన నీ ముఖములను చూచి నేను దిగ్భ్రాంతి చెందియున్నాను. సుఖమును కూడా పొందలేక ఉన్నాను. దేవదేవ, జగదాశ్రయ, ప్రసన్నుడవగుము. అమీ చిత్వాం ధృతరాష్ట్రస్య పుత్రాః సర్వే సహ ఏవ అవనిపాల సంఘై భీష్మో ద్రోణః సూతపుత్రస్తథాసౌ సహాస్మదీయైరపి యోధముఖ్యైః వక్త్రాణి తే త్వరమానా విశంతి దంష్ట్రాకరాళాని భయానకాని కేచిద్విలగ్నా దశనాంతరేషు సందృశ్యంతే చూర్ణితైరుత్తమాంగైః. ఈ ధృతరాష్ట్ర సుతులందరూ రాజుల సమూహము, భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు, మన పక్షాన ఉన్న యుద్ధ ప్రముఖులు కోరలతో వికారముగా భయంకరముగా గోచరిస్తూ నీ నోళ్లయందు త్వరితముగా ప్రవేశిస్తూ ఉన్నారు. కొందరి తలలు ముక్కలై చూర్ణితమై నీ దంతముల ఎందులో సందుల యందు చిక్కుకొని కనిపిస్తూ ఉన్నారు. యదా నదీనాం బహవోంబువేగాః సముద్రమేవాభిముఖా ద్రవంతి తదా తవామీ నరలోకవీరా విశంతి వక్త్రాణ్యభివిజ్వలంతి. నదీ ప్రవాహములు సముద్రమునకు అభిముఖముగా ప్రవహించడి రీతిన ఈ రాజశ్రేష్ఠులందరూ ప్రజ్వలిస్తున్నటువంటి నీ ముఖమున అభిముఖులై ప్రవేశిస్తూ ఉన్నారు. యథా ప్రదీప్తం జ్వలనం పతంగా విశంతి నాశాయ సమృద్ధ వేగాః తదైవ నాశాయ విశంతి లోకా తవాపి వక్త్రాని సమృద్ధ వేగాః. మిడతలు ఏ విధముగా అతి వేగమున మండుచున్న అగ్ని యందు ప్రవేశించు నశిస్తున్నాయో అలాగుననే జనులను అతి వేగముగా నీ నోళ్లయందు నాశనమును కోరి ప్రవేశిస్తూ ఉన్నారు. లేలిహీయసే గ్రసమానః సమంతాత్ లోకార్సమగ్రాన్ వదనైజ్వలబ్ధిః తేజోభిరాపూర్య జగత్సమగ్రం భాసస్తవోగ్రాహ ప్రతిపంతి విష్ణు. ఓ విష్ణుమూర్తి, మండుచున్న నోళ్లతో అన్ని వైపులకు సమస్తమైన లోకములను మృంగుతూ ఆస్వాదిస్తున్నావు. నీ యొక్క ప్రచండమైన కాంతులు సమస్తమైన జగత్తును కాంతులచే నింపి తపింపచేయుచున్నవి. ఆఖ్యాహి మేకో భవానుగ్రరూపో నమోస్తు తే దేవవర ప్రసీద విజ్ఞాతుమిచ్చామి భవంతమాద్యం నహి ప్రజానామి తవ ప్రవృత్తిం. దేవదేవ, నీకు నమస్కారం. భయంకర రూపధారివి అయిన నీ వివరో తెలుపుము. నీ ప్రవర్తనము నాకు తెలియకున్నది కనుక ఆద్య పురుషుడవైన నీ యొక్క స్వభావమును తెలియగోరుచున్నాను. ప్రసన్నుడవగుము. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.